Bharat today news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నాగార్జున నగర్లోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని జిల్లా అధికారులు రాత్రి బసలో భాగంగా ఆకస్మిక తనిఖీ చేశారు. వంటగది విద్యార్థులకు వడ్డించే ఆహార పదార్థాలను పరిశీలించారు. వసతి గృహంలోని సమస్యల్ని, ప్రభుత్వం నిర్దేశించిన మెను అమలు తీరు గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి రాత్రి భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా deputy director Koteswararao, A S W O Venkatakrishna మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వసతి గృహాల్లో రాత్రి బస చేస్తున్నామన్నారు. మిర్యాలగూడ ఎస్సీ బాలుర వసతి గృహం ప్రైవేట్ భవనంలో నిర్వహిస్తున్నందున వాటర్, టాయిలెట్స్ రూమ్ సమస్యలు ఉన్నట్లు గుర్తించామని, వాటిని ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు.
ఆయిల్
విజయ సన్ఫ్లవర్.
ఓకే, కావాలి వస్తుంది. పప్పు పప్పు ఇక్కడ వస్తుంది. ఏ గింజలు తీసేయాలి, గింజలు ఉన్నాయి, గింజలు ఉంటే పురుగులు పడతాయి. ఓకే ఓకే, మంచి క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ.
ఇది ఫిబ్రవరి.
వస్తాడు వాటర్. అవును సార్.
అది పెద్ద వచ్చేది, అది అవసరం, అంత అవసరం కూడా లేదు ఇప్పుడు.
ఇప్పుడు
మీరు బాగా చదవడం, ఎట్లాంటి పరిస్థితులు చదవడం ఎవడు అడగడు. మీరు బాగా
B S K N N.
ఈరోజు post matric boys hostel Miryalaguda visit చేయడం జరిగింది. ఈరోజు మేము నైట్ హాల్ట్ కూడా ఇక్కడ చేస్తాము. సో పిల్లలతో మాట్లాడడం జరిగింది. డిన్నర్ కూడా నేను కూడా షేర్ చేసుకున్నాను. సో పిల్లల ద్వారా ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాము. సో మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఓ నైట్ హాల్ట్ కూడా ఇక్కడ చేస్తానని డిసైడ్ చేసి వచ్చాము. ఈరోజు నైట్ హాల్ట్ కూడా ఇక్కడ చేస్తాము.
ఇక్కడ ఇది మనకు ప్రైవేట్ బిల్డింగ్ కాబట్టి మనం కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. వాటర్ ఇష్యూస్ పిల్లలు చెప్పారు, అండ్ వేరే చిన్న చిన్న రిపేర్లు అవి ఉన్నాయి. సో మంచి ఫెసిలిటీస్ కోసం వేరే ప్రైవేట్ బిల్డింగ్ కూడా చూసి షిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. సో అక్కడ వాటర్ ప్రాబ్లం కానీ లేకపోతే ఈ టాయిలెట్స్ ఇట్లాంటి ఇష్యూస్ లేకుండా, అండ్ పిల్లలకి అంటే ఫుడ్ క్వాలిటీ బాగుందని పిల్లలు చెప్పారు, ఫీడ్బ్యాక్ ఇచ్చారు. హవెవర్ ఓవరాల్గా హాస్టల్ చేంజ్ చేస్తేనే బాగుంటుందనే అభిప్రాయం ఉంది మాకు. సో హాస్టల్ కూడా వేరే కొత్త హాస్టల్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. మా ఎస్డబ్ల్యూ గారు మన స్టాఫ్ వర్కర్స్ కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. నైట్ ఈరోజు నేను నైట్ హాల్ట్ కూడా ఇక్కడ చేసి మళ్ళీ ఫర్దర్గా
వేరే ఎస్సీ హాస్టల్ తనిఖీ చేశారు సార్.
ఈరోజు అయితే ఇది, రేపు నేను చూస్తాను, రేపు వేరే కూడా చూసుకొని మళ్ళీ ఫీడ్బ్యాక్ మనం కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరుగుతుంది.
కంప్యూటర్ బాగున్నాయి సార్ ఫుడ్ హాస్టల్లో కూడా.
ఓకే ఓకే నేను వెరిఫై చేస్తాను. యా, మెను మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం అప్రూవ్ చేసిన మెనూ ప్రకారం ఇస్తున్నారు. స్టేట్ లెవెల్లో రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూట్స్కి ఇచ్చిన మెనూ ఫాలో అవడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని రిప్రజెంటేషన్ ఇచ్చారు. అది డిస్కషన్లో ఉంది. అది గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావాల్సి ఉంది, దానికోసం వెయిట్ చేస్తున్నాం.